ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. శంకర
నమ పార్వతీ పతయే
హర మహాదేవ.
హరోం హర
హరోం హర హరోం హర
హరోం హర హరోం హర హరోం హర.
అతో ये అస్య సత్వానోహం తేభ్యో కం నమః ప్రముంచ ధన్వనస్తుముభయోరార్త్నియోర్జాం యాశ్చ దేహస్త యజవపరాతాపకవోపపాం అవతత్యధనుస్తగుం సహస్రాక్షసితే సుదే త్రిశిరిశల్యానాముఖా శివో నః సుమనా భవ విజ్జం ధనుక్కవర్దినో విశల్యో బాణవాగుం ముతాం అనేశన్నస్య శవావృస్య సంగతిః యాదే హేతిర్మేడుష్టమాస్తే బభూవ తే ధనుః తయా స్వాన్ విశ్వదస్త్వమేక్ష్మయా పరిభుజాం. నమస్తే అస్త్వాయుధాయానా తదా రష్ణవే ఉపాభ్యాముతదే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేత్రస్వాన్ననక్త విశ్వదః అథో యా విజదిస్తవారే అస్మన్నిదే హితం శంభవే నమః.
అక్కడ నుండి తీసుకెళ్దాం. అక్కడ అంటే
పెట్టండి స్వామి, తీసుకోండి
స్వామి చప్పట్లో.
హర మహాదేవ్, హర హర మహాదేవ హర హర మహాదేవ, జై హనుమాన్, జై శ్రీరామ్,
శంకర, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, హర హర మహాదేవ,
హర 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 మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ
పుష్ప పూజితాయ తస్మై నమః శివాయ.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వృషధ్వజాయ తస్మై
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
యక్షస్వరూపాయ యక్షస్వరూపాయ జఠాధరాయ పీనాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ.
అమ్మ గట్టిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
విశ్వేశ్వరాయ మహాదేవాయ.
ముత్యాల గారు షార్ట్లు రెడీ పడండి.
ఓం నమస్తే విశ్వేశ్వరాయ
వెళ్ళండి, మీరు వెళ్ళండి ఆడికి.
అంటించండి ఒక నిమిషం.
అట్లా అట్లా.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
హర హర మహాదేవ
శంభో శంకర, హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
దిగో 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 ఏ బాబు, దిగో దిగో. ముత్యాలు గారు షాట్లో. హర హర మహాదేవ,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఈరోజు కార్తీక పౌర్ణమి. శివునికి విష్ణువుకి రెండిటికి ఇద్దరికి చాలా ఇష్టమైన నెల ఈ కార్తీకం నెల.
ప్రీతికరమైన దినం.
ఈ దీపము మనం మామూలంగా అయితే అరుణాచలంలో వెలిగిస్తారు. ప్రతి ఒక్కరూ అరుణాచలం వెళ్ళే వాళ్ళు దీప దర్శనాని కోసము. కానీ ఇది ఒక గుట్ట, దీనికి ఏ రూపము లేదు. ఒకరోజు నేను అట్లే స్వామివారి దగ్గర వెళ్ళాను. ఏదో నా నోట్లో నుంచి వచ్చేసింది, స్వామి అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలని. కానీ వెంకటేశ్వర స్వామి మనకి కనిపించే దైవము. ఎందుకంటే అందరూ పుడతారు, కొందరు మాత్రమే కారణ జన్మంగా, అంటే వాళ్ళు ఏదో కారణాన్ని జన్మిస్తారు.
అన్నీ వద్దు స్వామి, అన్నీ వద్దు, ఊరికి వద్దామని చెప్పు.
మామూలు చెప్తాం బాగుండదు.
ఎందుకంటే 84 లక్షల జీవరాశుల్లో కూడా 84 లక్షల జీవరాశులు కూడా అవి సంసారం చేస్తూ కడుపు నిండుకొని అవి బతుకుతున్నాయి, మనము బతుకుతున్నాము. 84 లక్షల జీవరాశుల్లో కూడా చాలా అత్యుత్తమైన జన్మ మానవ జన్మం అన్నారు. ఎందుకంటే మానవ జన్మం మనం ఎందుకు తీసుకొని వస్తాము? మోక్షాన్ని పొందేదానికోసం. అసలు మోక్షం అంటే ఏమి? జననము మరణము లేకుండా చేసుకునేదే మోక్షము. ఈ మోక్షాన్ని పొందేదానికోసము కొందరు భక్తి మార్గాన్ని అనుసరిస్తారు, కొందరు కర్మ మార్గాన్ని, అంటే మనం మురికే మంచి పనులు చేస్తూ పోతే అది కూడా మన చెడు కర్మల్ని కాల్చి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కొందరు ధ్యాన మార్గాన్ని అనుసరిస్తారు. ఈ కొండంపల్లి చేసుకున్న పుణ్యము ఇట్లాంటి మహానుభావుడు మన ఊర్లో పుట్టడా.
జై శ్రీరామ్. ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ నమస్కారము. నాకు మరో మర్యాద ఇచ్చి మీరందరూ వచ్చి ఇక్కడ ఈ దీపోత్సవానికి మీరు విచ్చేసి మీ శక్తి కొద్దీ మీరు నూనె ఇచ్చి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ మండలం రాంపురం పంచాయతీ కొండంపల్లి గ్రామంలో ఈ గుట్ట పేరు ఏం పేరు?
శిఖర దీపోత్సవం వెంకటాద్రి,
ఈ వెంకటాద్రి కొండగా మారింది ఇప్పుడు వెంకటేశ్వర స్వామి.
వెంకటాద్రి కొండ అనే గుట్టపైన శిఖర దీపోత్సవం ఇది మూడో సంవత్సరం చేస్తున్నాం.
శిఖర దీపోత్సవం చేస్తాం.
మూడో సంవత్సరం అంటే అత్యంత వైభవంగా చేస్తున్నాం. 3 సంవత్సరాల నుంచి భక్తి శ్రద్ధలతో ప్రజలకి మేలు జరగల్లా, ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు, ఈ ఇక్కడున్న ఈ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటే దీపోత్సవం చేస్తున్నాం. ధ్యేయం మాకు అందరూ బాగుండాలా అనేది ఒక్కటే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన దానికి మీకు అందరికీ నా నమస్కారములు.
జై శ్రీరామ్. ఏమండి అనిల్ గారు మాట్లాడతారు ఒకసారి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు అనిల్ కుమార్. నేను ఐబిఎంలో చేస్తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. కానీ దానధర్మలో చేరాక అనేక ధార్మిక కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అనుకోకుండా నేను సూర్యరత్నాల ఈ ఊరికి రావడం జరిగింది. ఏ పూర్వజన్మ సుకృతమో ఏమో తెలియదు, ఈ ఊరికి మేము ఏపడి రుణపడి ఉన్నామో తెలియదు. అనుకోకుండా మా పుట్టిన ఊర్లో ఎలా సేవ చేస్తున్నామో ఈ ఊరికి కూడా అలా సేవ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాము. అనుకోకుండా ఈ గుట్ట మీదకి రావటం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధానం ఉంటే ఈ చుట్టుపక్కల అంతా ప్రదేశం అంతా బాగుంటుందని మేము సంకల్పించడం, అది పైన మా గురువు గారి సంకల్పం. మా గురువు గారు ఎప్పుడూ ఒకటి చెప్తా ఉంటారు, మనిషి జీవితం అనేది చిరిగిపోయిన సంచి లాంటిది, దాంట్లో మనం పెట్టే వస్తువు బట్టి మనిషి జీవితం ఆధారపడుతుంది. బంగారం లాంటి దేవుణ్ణి ఆ సంచిలో పెట్టుకుంటే ఆ చిరిగిన సంచి అయినా దానికి ఫలితం ఎక్కువ ఉంటుంది. అదే ఇనుప కడ్డీలో లేకపోతే ఏదైనా చెత్త పెడితే మన జీవితానికి ఎటువంటిది ఉండదు. అంటే దుర్మార్గమైన ఆలోచనలు మాని మన ధర్మబద్ధమైన మన కుటుంబాన్ని నడుపుకుంటూ చేదోడు వాదోడుగా ధర్మ కార్యక్రమాలు చేసే వాళ్ళకి కర్పూరం, మనస్ఫూర్తిగా కర్పూరం ఇచ్చినా చాలా ఫలితం ఎక్కువ ఉంటుంది.
అవును,
సో మేము ఇక్కడ మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఆయన ఈశ్వర సంకల్పము, వెంకన్న సంకల్పము కాదనకుండా మాకు వెనక నిలబడి దాని తర్వాత కొంచెం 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 ఈ గుడిని ఎలా చేసుకురావాలనే ఆలోచనలో ఇది ఇంతవరకు వచ్చిందంటే మీ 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 అందరిలో ఎవరో ఒక మహాత్ములు ఉండబట్టి కంపల్సరీగా ఆ యొక్క పుణ్య ఫలితమో ఈ యొక్క గ్రామంలో ఏ మహాత్ముడు నడియాడినాడో దానివల్ల ఈ ఇంత మహోత్తమైన జ్యోతి జరిగింది.
అవును,
ఇలాంటి జ్యోతి జరగటం అంటే కంపల్సరీ ఈ ఊరికి ఎవరో మహాత్ములు వచ్చి వెళ్ళి ఉండాలి పూర్వజన్మ కంపల్సరీగా నేను భావిస్తున్నాను. తద్వారా మేము ఎక్కడో ఉండే ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఉండేవాళ్ళం ఇక్కడికి వచ్చి సేవ చేయగలుగుతున్నామంటే ఏదో రుణం ఉందనే దానధర్మ ద్వారా మేము అనుకుంటున్నాం. దానధర్మ ద్వారా మేము కోరుకున్నది అంతే. తలా ఒకటి మనస్ఫూర్తిగా మీరు సంకల్పించండి. పోయిన సంవత్సరం మీ అందరికీ తెలుసో లేదో, నేను ఒక సంకల్పం చేసుకున్నాను. ఆయనతో అన్నాను, సార్ ధర్మబద్ధమైన నా కోరిక జ్యోతిని చూస్తూ నేను కోరుకున్నాను, ఆ కోరిక నెరవేరింది నాకు. నేను మనస్ఫూర్తిగా ఆయనకు వచ్చినప్పుడు నేను పోయిన కార్తీక పౌర్ణమి రోజు వచ్చాను, ఇక్కడే కోరుకున్నాను ఒక ధర్మబద్ధమైన కోరిక, రామపాలన రావాలి, రామరాజ్యం రావాలి, దానికి తగ్గట్టుగా మన ఈ అద్భుతమైన క్షేత్రం అవ్వాలని కోరుకున్నాను. దానికి తగ్గట్టుగానే జరిగింది. తప్పకుండా స్వామివారి ఆశీస్సులు మీ అందరి యొక్క ప్రార్థనలతో అద్భుతమైన దేవాలయం రావాలి.
క్షేత్రం గుడి నిర్మాణం కావాలని
ఎంతోమంది వాళ్ళ ఈతి బాధలు తీర్చే పుణ్యక్షేత్రం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానధర్మ తరపున జై మహా
హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్.
హర హర మహా.
స్వామి నాలుగు మాటలు.
నా ఏదో.
చెప్పు స్వామి, చెప్పు, తప్పేమో.
రాంపురం పంచాయతీ కొండంపల్లి గ్రామంలో వెంకటాద్రి కొండపైన జరుగుతున్న ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో మేమందరూ పార్టిసిపేట్ కావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
వెంకటాద్రి కొండ దీపోత్సవం.
అదేవిధంగా ఈ కొండపైన ఈ కార్యక్రమాన్ని చేయడానికి గ్రామ ప్రజలతో మమేకమై ఇక్కడ ఇప్పుడు మా స్వామి చెప్పినట్లు, ఆదినారాయణ స్వామి చెప్పినట్లు వెంకటేష్ అన్న ముఖ్య పాత్ర పోషించి కింద నుండి పై వరకు దారి వేపించి ఈ గుడికి పునాది పడిందంటే దానికి సంకల్పం స్వామిదైతే దాన్ని నెరవేర్చిన కర్త కర్మక్రియ మన వెంకటేశ్వరరావు స్వామి గారిది అని నేను మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ దానధర్మ ట్రస్ట్ వాళ్ళు మాకు మేము అనుకుంటున్నాం, మేము ఏ జన్మలోనూ దానధర్మ ట్రస్ట్కి రుణపడి ఉన్నాము, అందుకే మాకు ఇవన్నీ చేస్తున్నారని మేము కూడా భావిస్తున్నాము.
కరెక్ట్.
మీరే గిన ఈ సంకల్పాన్ని తీసుకొచ్చి ఇక్కడ చేయకపోతే మేము కూడా నిర్వీర్యమైపోయే వాళ్ళము.
అవును,
ఈ కార్యక్రమం కొనసాగించేదానికి దానధర్మ ట్రస్ట్ మాకు ఎంతో ఉపయోగపడింది.
ఎంతో చోదోడుగా. అవును,
దాంట్లో భాగంగా అనిల్ సార్ అయితే ప్రతి కార్యక్రమంలోనూ సూర్యరత్నం సారు చెప్పకూడదు, స్వామి వెనకంటే ఉండి ప్రతి కార్యక్రమాన్ని నడిపిస్తున్నాడు.
సూర్యరత్నాల ఆయన అంటాడు. అవును, నిత్యము వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు.
మనమందరము ఇదే సంకల్పంతో మన గుడి నిర్మాణం అయ్యే వరకు గ్రామాల, ఈ గ్రామమే కాకుండా మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరితోనూ కూడా మనము మమేకమై మన గుడి నిర్మించి ఒక అద్భుతమైన మందిరం స్థలంగా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది నిర్మించబడాలి, తయారు చేసుకోవాలని మనందరి సంకల్పం నెరవేరాలని ఆదినారాయణ స్వామి కోరిక ప్రత్యక్షంగా జరగాలని
ముందుకు పోయి గుడి కట్టించల్లా అన్ని గ్రామాలు స్థలముగా ఎస్ తయారు చేసుకోవాలి. అందరిది కోరిక నెరవేరాలని.
హర హర మహాదేవ్, మహాదేవ్.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
స్వామి, ప్రతి ఒక్క మానవుడు ఏదో ఒక కారణం జన్మిస్తాడు. మనం పుట్టడానికి కారణము ఏది అని తెలుసుకుంటే ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కొండంపల్లి గ్రామం వెంకటాద్రి కొండపై కార్తీక పౌర్ణమి సందర్భంగా శిఖర దీపోత్సవ కార్యక్రమాన్ని దానధర్మ చారిటబుల్ సహాయ సహకారాలతో, దానధర్మ చారిటబుల్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఇది మూడో సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. సహాయ సహకారాలు ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శతపథ ఆయతనం.
Stop recording.
ఇప్పుడు దాకా మబ్బులే ఉన్నాయి, చందమామ ఒకటిది.
అదృష్టం ఇంకోటి, మనం ఆ నూనె వేయాలన్నా వేయలేము, మనం వేసుకోవచ్చు.
పెనుగొండ కొండ మీద కూడా ఈ అనుకూలం ఉంటుంది స్వామి.
వర్షం భయమేసింది, ఎంత పెద్ద వర్షం వస్తుంది కార్లో కూర్చుని అదే అనుకో.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కొండంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటాద్రి కొండపై
వెంకటాద్రి కొండపై కార్తీక పౌర్ణమి రోజు విశేషమైన శిఖర జ్యోతి వెలిగించడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా దానధర్మ తరపున సూర్యరత్నాల అనిల్ కుమార్ కోరుకుంటున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ శిఖర జ్యోతి వెంకటాద్రి కొండపైన కార్తీక అఖండ జ్యోతి ఇది మూడవ సంవత్సరము. ప్రతి సంవత్సరం కూడా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ జ్యోతి వెలిగించడం జరుగుతుంది. వారి సలహా మేరకే ఈ జ్యోతి వెలిగిస్తున్నాము. కాబట్టి ఈ జ్యోతి కొరకు సహకరించిన ప్రతి ఒక్క దాతకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు సూర్యరాట్నాల అండి. దానధర్మ చారిటబుల్ సభ్యుడిని. ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా దానధర్మ చారిటబుల్ వారి పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా శిఖర దీపోత్సవ కార్యక్రమాన్ని ఇది ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కొండంపల్లి గ్రామం వెంకటాద్రి కొండపై ఈ యొక్క కార్యక్రమాన్ని ఇది మూడో ఏడాది చేయడం జరిగింది. సహాయ సహకారాలు ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.